గరుడుడు ఎందుకు ఎప్పుడూ Vishnu వును మోస్తుంటాడు? పక్షి ఎలా దేవతల వాహనమయ్యాడు? పూర్వకాలంలో సృష్టికర్త అయిన కశ్యప మహర్షికి వినత, కద్రు అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. కద్రుకి అనేకమంది కుమారులు పుట్టారు. వారందరూ నాగులు. వినతకు మాత్రం దైవ అనుగ్రహంతో అపార శక్తి కలిగిన ఒకే కుమారుడు పుట్టాడు. ఆయనే గరుడు. కాలం గడిచే కొద్దీ కద్రుకి తన కుమారులపై గర్వం పెరిగింది. వినతకు మాత్రం తన కుమారుడిపై మౌనమైన విశ్వాసం మాత్రమే ఉండేది. ఒకరోజు సముద్రమదనం సమయంలో పుట్టిన ఉచ్చైశ్రవసు అనే దివ్య గుర్రం రంగు విషయంలో వినత, కద్రు మధ్య వివాదం జరిగింది. కద్రు తన కుమారులైన నాగులతో మోసం చేసి ఆ గుర్రం తోకను నల్లగా చూపించి వినతను ఓడించింది. ఆ ఓటమి ఫలితంగా వినత దాస్యానికి బానిసయింది. తన కుమారుడి కళ్లముందే ఒక దేవతామాత బానిసగా జీవించాల్సి వచ్చింది. ఈ దృశ్యం గరుడుడి హృదయాన్ని చీల్చివేసింది. తల్లి బాధను చూడలేక గరుడు నాగుల దగ్గరకు వెళ్ళి అడిగాడు, నా తల్లిని విముక్తి చెయ్యాలంటే నేను ఏమీ చెయ్యాలి? అప్పుడు నాగులు అహంకారంతో ఇలా చెప్పారు, దేవతల దగ్గరతల దగ్గర ఉన్న అమృతాన్ని తెచ్చివస్తే నీ తల్లి బంధనం నుంచి విడుదలవుతుంది. అమృతం అంటే అమరత్వం. దాన్ని కాపాడేది దేవతలు. దాన్ని తీసుకురావటం అంటే మరణాన్నే ఎదుర్కోవటం. కాని గరుడు వెనకడుగు వేయలేదు. తల్లి కోసం లోకానికే ఎదురు నిలబడాలని నిర్ణయించుకున్నాడు. ఆకాశాన్ని చీల్చుకుంటూ దేవలోకానికి వెళ్ళాడు. దేవతల సేనలను ఎదుర్కొన్నాడు. ఇంద్రుడితో భయంకరమైన యుద్ధం చేశాడు. ఇంద్రుడి వజ్రాయుధం కూడా గరుడుడిని పూర్తిగా ఆపలేకపోయింది. అంతటి శక్తి అతనిలో ఉంది. చివరికి గరుడు అమృత కలశాన్ని తన పంజాల్లో పట్టుకున్నాడు. అమృతాన్ని నాగులకు ఇచ్చే ముందు అతను ఒక పని చేశాడు. వారు స్నానం చేసి రావాలని చెప్పాడు. ఆలోపే Vishnu ప్రత్యక్షమై అమృతాన్ని తిరిగి దేవతలకు అందించాడు. అందుకే నాగులు అమృతాన్ని తాగలేకపోయారు. ఈ సంఘటనలన్నింటిని చూస్తున్న Vishnu గరుడుడి ధైర్యం, త్యాగం, తల్లి భక్తికి అత్యంత సంతోషించాడు. Vishnu గరుడుడిని ఇలా అడిగాడు, Garuda, నీకు ఏ వరం కావాలి? గరుడు వినయంగా తలవంచి అన్నాడు, ప్రభూ, నాకు అమరత్వం కావాలి. కాని నీకు క్రింద ఉండే స్థానం కాదు, నీకు పైగా ఉండే వరం కావాలి. ఈ మాటలు విన్న దేవతలంతా ఆశ్చర్యపోయారు. Vishnu చిరునవ్వుతో ఇలా అన్నాడు, Garuda, నీవు భక్తితో అడిగిన వరం ఇది. నీవు నా వాహనం అవుతావు. లోకాలు తిరిగే ప్రతిసారీ నేను నిన్నే ఆశ్రయిస్తాను. నా భక్తులను రక్షించే బాధ్యత నీదే. అప్పటినుంచే గరుడు Vishnu వుకు వాహనం అయ్యాడు. బయటికి చూస్తే గరుడు Vishnu వు Vishnu వును మోస్తున్నట్టు అనిపిస్తుంది. కాని లోతుగా చూస్తే భక్తి భగవంతుని మోస్తుంది. త్యాగం శక్తి కంటే గొప్పది. వినయం ఉన్న చోటే దేవుడు నిలుస్తాడు. అందుకే ఒక పక్షి అయిన గరుడు దేవతలకే వాహనం అయ్యాడు. ఈ గరుడి కథ మనకొకటి నేర్పుతుంది. శక్తి ఉన్నందుకే కాదు, భక్తి ఉన్నందుకే దేవుడు దగ్గరవుతాడు. మీకు ఈ పురాణ కథ నచ్చితే, ఇలాంటి మరెన్నో పురాణాల్లో దాగిన రహస్య కథలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీ మనసును తాకితే ఒక లైక్ చేయండి. ఈ కథ ఎవరికైనా తెలియాల్సిందే అనిపిస్తే షేర్ చేయండి. మన పురాణాలు, మన సంస్కృతి, మన వారసత్వం.